Kiran TV ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు, శ్రీ రాజరాజేశ్వరి ఉపాసకులు, జ్యోతిష్య రత్న మరియు జ్యోతిష్య ప్రపూర్ణ బిరుదాంకితులు శ్రీమతి bhanukoteswari గారు ఉన్నారు. 2024 సంవత్సరంలో అన్ని రాసుల వారికి కూడా ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. ముందుగా మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం అందరం సంతోషంగా ఉండాలని కోరుకుంటూ అన్ని రాసుల వారికి కూడా ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః.
ముందుగా మీకు కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు.
మీకు కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు రమ్మ. ఈ సంవత్సరం మీకు ఆర్థికంగా, వృత్తిపరంగా లాభాలను చేకూర్చాలని, మీ మనసులో ఉన్న సంకల్పాలన్నీ నెరవేరాలని కోరుకుంటూ, అలాగే వీక్షకులందరికీ కూడా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు.
Thank you అమ్మా. అమ్మ, చాలా మంది అంటూ ఉంటారు ఉగాది మన కొత్త సంవత్సరం తెలుగు క్యాలెండర్ ప్రకారం అంటారు, కానీ ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారం న్యూ ఇయర్ నుంచి మనం సెలబ్రేట్ చేసుకుంటాము. దేన్ని తీసుకోవాలంటారు ముందుగా అది చెప్పండి అమ్మా.
తప్పకుండా. ఆంగ్ల నూతన సంవత్సరాన్ని మనం అసలు రాశి ఫలితాలు ఎందుకు తెలుసుకోవాలి? జనరల్గా మనమైతే ఉగాది సంవత్సర ఫలితాలు తెలుసుకుంటాం. మన వేదిక్ క్యాలెండర్ ప్రకారం అదే మనకి ప్రామాణికం. ఉగాది నూతన సంవత్సరందే మనం ఫాలో అవ్వాలి, అదే మనకి ప్రామాణికం.
ఓకే.
అయితే ఇది తెలుసుకోవడానికి కారణం ఏంటంటే, ఇప్పుడు మనం డే టు డే లైఫ్లో చూసుకుంటే రమ్మ, మనం ఆంగ్ల నూతన మనం అంటే ఇంగ్లీష్ క్యాలెండర్ని ఫాలో అవుతూ ఉంటాం కదా.
అవును అవును అవును.
ఇప్పుడు మీరు ఈ కంపెనీలో జాయిన్ అయ్యారు, జాయినింగ్ డేట్ ఉంటుంది, ఆఫర్ లెటర్ ఉంటుంది కదా. ఇదంతా కూడా మీకు అంటే ఇన్ని సంవత్సరాలు మీరు పనిచేశారు ఈ ఆర్గనైజేషన్లో అని చెప్పడానికి మీకు ఒక డేట్ అనేది మీకు ఉంటుంది కదా, సంవత్సరము, డేటు, మంత్ అదే ఉంటుంది.
అవును అవును అవును.
అలానే మీరు ఒక ఇల్లు కొనుక్కున్నారు, ఆ ఇంటికి రిజిస్ట్రేషన్కి ఒక డేట్ అనేది మనం రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళినప్పుడు ఫలానా డేట్లో కొనుక్కున్నారు, ఫలానా దాంట్లో ఉంది. మనం బర్త్ సర్టిఫికేట్ తీసుకుంటాము, బర్త్ సర్టిఫికేట్ అథెంటిక్ అన్నిటికీ అదే కావాలి.
అవును.
ఆధార్ కార్డు తీసుకుంటాం, ఫలానా సంవత్సరము 1998లో పుట్టారా, 2005లో పుట్టారా, ఇలా మనకి ఇస్తారు. సో ఇదంతా మనం ఆంగ్ల సంవత్సరం ప్రకారమే మనం తీసుకుంటున్నాం కదా.
తీసుకుంటాం.
అంటే మనకి తెలియకుండానే ఆంగ్ల సంవత్సరంది అంటే ఈ ఇయర్ ఏంటి, మంత్ ఏంటి, డేట్ ఏంటి మన జీవితంలో ఒక భాగస్వామ్యం అయిపోయింది. సో మనం దాన్ని అనుసరిస్తున్నప్పుడు దేన్నైతే మనం తప్పక అనుసరిస్తున్నాం, ఎక్కడ మనకి శోభకృత నామ సంవత్సరంలో పుట్టారు ఇలా ఇవ్వట్లేదు కదా మనకు వాటిల్లో.
అవును, లేదు, నిజమే.
సో అందుకని చెప్పి మనం ఫాలో అయ్యేదాన్ని మనం రెస్పెక్ట్ చేయాలి.
ఎస్
రెస్పెక్ట్ చేయాలి కాబట్టి దీన్ని మనం చెప్పుకోవడం అన్నది జరుగుతుంది అనమాట 2024.
ఎస్. ఓకే.
కాకపోతే మనకి ఉగాది అథెంటిక్, ఇది కూడా మనం మనం అనుసరిస్తున్నాం కాబట్టి దీనికి రెస్పెక్ట్ ఇవ్వడానికి ఇది మన వేదిక క్యాలెండర్ మనది మనం చెప్పుకుంటాం,
దీనికి ఇచ్చే రెస్పెక్ట్ దానికి ఇవ్వాలి. చాలా బాగా చెప్పారు. నిజమే, మీరు అన్నట్టు మన రెగ్యులర్ జనరల్ లైఫ్లో ఇవే మనం ఫాలో అవుతున్నాము కాబట్టి ఖచ్చితంగా న్యూ ఇయర్ని సెలబ్రేట్ చేసుకోవాలి, ఫాలో అవ్వాలి, మీరు చెప్పినట్టు <laughs> అన్నీ చేయాలి.
ఫాలో అవుతూ ఉంటాం కాబట్టి.
అలాగే అమ్మ, కొత్త సంవత్సరం వస్తుంది అనగానే చాలా మంది కొత్త కొత్త నిర్ణయాలు తీసుకుందాము, మనకున్న బ్యాడ్ హ్యాబిట్స్ ఏమైనా వదిలేద్దాము, కొత్త లైఫ్ స్టైల్ స్టార్ట్ చేద్దాము, ఎన్నో ఎన్నో అనుకుంటూ ఉంటారు. దానికి రిలేటెడ్ గానీ ఏ ఏ రాసుల వారికి ఎలాంటి లైఫ్ స్టైల్ బాగుంటుందని కూడా మనం చూద్దామమ్మా.
తప్పకుండా.
సో అలాగే అన్ని రాసుల వారికి కూడా ఆర్థికంగా, ఆరోగ్యంగా అన్ని రకాలుగా కూడా ఏ విధంగా ఉందో తెలుసుకుందాము. 2024 కొత్త సంవత్సరంలో dhanassu రాశి వారు అందరికీ ఈ విధంగా ఉండబోతుంది.
dhanassu రాశి, ధనస్సు లగ్నంలో పుట్టిన వాళ్ళకి, వీళ్ళకి ఈ సంవత్సరము వీళ్ళ రాశ్యాధిపతి అయిన గురు భగవానుడు ఏప్రిల్ నుంచి పంచమ స్థానం నుంచి షష్ఠ స్థానంలోకి వెళ్తూ ఉన్నారు.
ఓకే.
సో షష్ఠ స్థానంలో వెళ్తున్నాడు, అది శుక్రస్థానం కూడా. శుక్ర భగవానుడికి సంబంధించిన అంటే వృషభ రాశి అయింది షష్ఠ స్థానం వీళ్ళ రాశి నుంచి. ఆ రాశ్యాధిపతి శుక్రుడు. అయితే వృషభ రాశి గురు భగవానుడికి పూర్తిగా అనుకూలం కాదు. అయితే ద్వాదశ రాశుల వారి గురించి ఈ గురు భగవానుడు వృషభ రాశిలోకి వెళ్తున్నా దాని గురించి మనం ఏం మాట్లాడుకోవాలి, dhanassu రాశి గురించి మీనరాశి వాళ్ళ గురించి మాట్లాడుకోవాలి. ఈ రాశ్యాధిపతే కదా ఆయన, అందుకని చెప్పి ఈ రాశ్యాధిపతికి శుక్ర భగవానుడికి పూర్తిగా అనుకూలంగా ఉండదు.
ఓకే.
సో ఇద్దరు పండితులు కదా, సో దేవగురువు ఆయన, ఈయన రాక్షస గురువు కాబట్టి ఆయన రాశిలో ఈయన అంటే ఇంకా గురు భగవానుడి రాశిలోకి ఆయన వచ్చినప్పుడు ఆయన బాగానే ఎగ్జాల్టేషన్ ఉంటాడు. మీన రాశిలోకి శుక్ర భగవానుడు వస్తే ఉచ్చ స్థానం అని చెప్తారు. అలా పుట్టిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి చాలా బాగుంటుంది లైఫ్ అంతా కూడా.
ఓకే.
అయితే మరి ఇక్కడ ధనుసు రాశికి కానీ ఈయన మటుకు శుక్ర రాశిలోకి వెళ్ళినప్పుడు ఈయన సంతోషంగా ఉండలేడు.
ఓకే.
అంటే ఎందుకంటే శుక్ర రాశులు అంటే ఇప్పుడు మెటీరియల్ వెళ్తేనే సూచిస్తుంది. గురు భగవాన్ ఏంటంటే ఒక గుడి కట్టిద్దామా, ఆ గుడిలో భగవంతుడికి సేవ చేద్దామా, ఒక జపం చేద్దామా, లేదా పురాణ కాలక్షేపం, పురాణ శ్రవణం, ఇలాంటి వాటిలో ఆయన కంఫర్టబుల్గా ఉంటాడు. వేదిక్ స్టడీస్ అన్నిటికీ ఆయన గ్రీన్ టిక్ కొడతాడు. సో అలా కాకుండా ఉత్తగా మెటీరియల్ అంటే ఆయన గ్రీన్ టిక్ కొట్టలేడు. అందుకని ఆయన ఆ రాశిలో కంఫర్టబుల్గా ఉండలేడు.
ఓకే.
అందువల్ల ఏంటంటే ఈ సంవత్సరం వీళ్ళు కొంత ఆడవాళ్ళతోటి ప్రతికూలతను ఎదుర్కొంటారు లైట్గా, అది కూడా మేజర్గా నేను చెప్పను.
ఓకే. ఓకే.
కొంత ఇంట్లోని ఆడవాళ్ళు కావచ్చు, బయట ఆడవాళ్ళతోటి కావచ్చు, ఎందుకో కొంచెం బాధపడతారు, అర్థం చేసుకోవట్లేదు ఎందుకు, నేను చేసిన తప్పేంటి, ఇలా. ఇది ఆడవచ్చు మగవచ్చు, ఇద్దరికీ ఈ పాయింట్ అప్లికేబుల్ అవుతుంది.
ఓకే.
ఇదొక్క విషయాన్ని మనం మినహాయిస్తే కనుక ఒక రకంగా మనం చూసుకుంటే ఇది మంచిదే. ఎందుకంటే గురు భగవానుడు షష్ఠ స్థానంలోకి వెళ్తున్నాడంటే వాళ్ళ రుణాన్ని, వాళ్ళకున్న పాపరాశిని ఆయన బర్న్ చేస్తున్నాడు. గురు భగవానుడు బర్న్ చేసేది ఎలా ఉంటుందంటారమ్మా, మనకి ఇబ్బంది కలగకుండా చేస్తారు. ఇప్పుడు ఉదాహరణకి కుటుంబంలో ఎవరికైనా ఆయుర్గండం ఉందనుకోండి, ఆయుర్గండం రానియకుండా ఎవరో ఒకరితోటి గొడవ పడేట్టు చేస్తారు.
ఓకే.
కుటుంబంలోని వాళ్ళతోటి వాళ్ళకి వాళ్ళకి మధ్య కావచ్చు, లేదా వీళ్ళ బాగా ఆప్తమిత్రులతోటి అప్పుడేంటి బాగా ఆప్తమిత్రులతోటి లేదా బాగా కావాల్సిన వాళ్ళతో గొడవ పడ్డాం అనుకోండి, మనసు బాధపడుతుంది కదా!
అవును.
బాధపడతాం.
అవును.
ఇప్పుడు ఆయుర్గండం అంటే జరగకూడనిది జరిగినా బాధపడతాం. ఇలానూ బాధపడతారు. కానీ ఏ బాధ మంచిది? ఇదే మంచిది కదా!
అవును.
మనుషులు బావుండాలనే కదా మనము.
అవును. అవును.
లేదా వీళ్ళ మీద ఏదైనా మాటొస్తుంది, నిందొస్తుంది. నిందొచ్చినప్పుడు చాలా బాధపడతారు. అరే! నేను చేయని తప్పుకి నన్ను అంటున్నారు. వాళ్ళకి తెలుసు చేయని తప్పని. కానీ గురుబలం ఉన్నవాళ్ళు నోరు నోరు విప్పి ఏం చెప్పరు, మాట్లాడరు. dhanassu రాశి అంటేనే గురుబలం బాగా ఉన్నవాళ్ళు కాబట్టి వీళ్ళని డిఫెండ్ అంటే సెల్ఫ్ డిఫెన్స్ అనేది గురుబలం ఉన్న వాళ్ళకి ఉండదురమ్మ. దానివల్ల ఏంటంటే మనసులోనే బాగా నలిగిపోతారు. సో, బాధపడతారు. ఆ బాధ ఆయుర్గండంతో పోలిస్తే తక్కువే కదా!
తక్కువే.
సో, అలాగ అంటే నేను ఎగ్జాంపుల్‌గా చెప్తున్నా. అన్నీ ఇలానే ఉండాలని లేదు.
అవునవును. అర్థమైందమ్మా.
సో, ఇలాగా వీళ్ళకి ఆడవాళ్ళతోటి ప్రతికూలతలొచ్చినా బాధపడకుండా కొంచెం గట్టిగా వీళ్ళని వీళ్ళు గట్టి చేసుకోవాలి. స్ట్రాంగ్ అవ్వాలి. స్ట్రాంగ్ అయితే కనుక ఈ సంవత్సరం చాలా బాగా ఉంది. ఒకటి గురు భగవానుడు ఇబ్బంది ఇస్తున్న ఒక విషయము. కానీ ఇది వీళ్ళకున్న ఒకటేసారి ఆయన కరిగించేస్తాడు, వీళ్ళకున్న ఇబ్బందుల్ని.
ఓకే.
సో, ఆ తర్వాత చాలా బాగా ఉంటుంది. వీళ్ళకి ఇది తప్పించి పెద్దగా ఇబ్బందులైతే ఏం లేవు.
మంచిదేగా అలా కూడా.
అది.
ఒకసారితో అయిపోతుంది ఎంత బాధపడినా.
అయిపోతుంది. అది. అంటే ఇప్పుడు 3 సంవత్సరాలు భరిస్తారా? 1 సంవత్సరమా అంటే 1 సంవత్సరంతో అయిపోతే బెస్ట్ కదా! సో, అలాంటిది ఈ సంవత్సరం వీళ్ళకి గురు భగవానుడి దయ వల్ల.
అంతే కదా.
ఎందుకంటే మళ్ళీ వీళ్ళకి 12 సంవత్సరాల దాకా గురు భగవానుడు వృషభ రాశిలోకి రాడు. ఇప్పుడు ఎళ్ళాడంటే 2024 ఏప్రిల్ తర్వాత, ఏప్రిల్ నుంచి ఆయన వెళ్ళాడంటే ఈ సంవత్సరం కాలం ఉంటాడు. 2025 ఏప్రిల్. సో, మళ్ళీ 12 సంవత్సరాలకు వస్తారు కాబట్టి ఈ జన్మలో వీళ్ళకి తెలిసి తెలియక చేసింది కావచ్చు. అసలు జన్మ జన్మల నుంచి క్యారీ చేసింది ఎందుకు చేస్తాడు? ఎందుకు ఇబ్బంది పెడతాడు? గురు భగవానుడు ఎవరిని ఇబ్బంది పెట్టడు. మంచే చేస్తాడు. ఎందుకు ఇబ్బంది పెడుతున్నాడంటే ఇప్పుడు ఏదైనా మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ డాక్టర్ దగ్గరికి వెళ్తే అన్ని పరీక్షలు చేస్తారు. ఎందుకు చేస్తారు? మనకిచ్చే వైద్యంకి ఆ డాక్టర్ గారు మనకు అన్ని పరీక్షలు చేస్తేనే ఏ వైద్యం వీళ్ళకి సెట్ అవుతుంది అన్నది. ఇప్పుడు బీపీ, షుగర్ ఉంటే ఆపరేషన్ చేయలేరు. అది కంట్రోల్ చేస్తారు. సో, అలా వీళ్ళకి యోగాన్ని ఇవ్వాలి కాబట్టి యోగాన్ని ఇవ్వాలంటే దోషాలు నిర్మూలం అవ్వాలి.
అంతే కదా.
సో, అలా వాళ్ళకి దోషాన్ని నిర్మూలిస్తారు.
ఓకే.
అసలు వీళ్ళకి ఎలాంటి అసలు దోషాలు లేని మానవుడు కలియుగంలో ఉండడు అసలు.
<chuckles>
అందరికీ కూడా ఏదో ఒకటి పూర్వజన్మ నుంచి చేసుకొచ్చింది కావచ్చు, లేదా ఈ జన్మలో తెలిసి తెలియక చేసిన తోటి ఇబ్బంది పడుతూ ఉంటారు.
అవును. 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 అవునమ్మా. అవును.
సో, అవన్నీ ఆయన స్ట్రైక్ చేసేస్తున్నాడు. ఆ పేపర్‌ని స్ట్రైక్ చేసి చింపి పడేస్తున్నాడు. అయితే ఆ స్ట్రైక్ చేసేప్పుడు, చింపి పడేసేప్పుడు కొంచెం పెయిన్‌ఫుల్ సిట్యుయేషన్ అనేది వీళ్ళకి ఉంటుంది.
వస్తుంది.
బట్ ఏంటంటే వీళ్ళని ఓదార్చే వాళ్ళు కూడా కొంతమంది ఎక్కువ మందే ఉంటారు. సో, వాళ్ళు తట్టుకోగలుగుతారు దాన్ని. తట్టుకునే శక్తిని కూడా ఆయనే ఇస్తాడు. సో, అదొకటి ఉంటుంది. కాదు ఇది డెఫినెట్‌గా మంచి జరగడానికే ఉంటుంది. డెఫినెట్‌గా వీళ్ళకి దీని తర్వాత వాళ్ళ జన్మజాతకం సపోర్ట్ చేస్తే 5 అదృష్టకర సంఘటనలు జరుగుతాయి. వాళ్ళ జన్మజాతకం సపోర్ట్ చేయకపోతే 3 అయినా గోచార రీత్యా జరుగుతాయి.
ఓకే.
సేవింగ్స్‌కి మంచి పీరియడ్ వీళ్ళకి.
ఓకే.
ఈ సంవత్సరము అనవసరమైన ఖర్చులన్నీ కట్ అయిపోతాయి. అంటే వీళ్ళు ప్రయత్నపూర్వకంగా ఏం చెయ్యరు.
ఓకే.
ఖర్చులు కట్టడి చేయాలి, నియంత్రించాలి అని చెప్పి ఏం చేయరు. కానీ ఖర్చులన్నీ కూడా వాటంతట అదే ఆటోమేటిక్‌గా అనవసరమైన ఖర్చులేవి ఉండవు. ఆ విషయంలో చాలా అంటే చాలా సంతృప్తిగా కూడా వీళ్ళకి ఉంటుంది. ఏదన్నా లోన్ ప్రయత్నిస్తూ ఉంటే కనుక ఈజీగా ఆ లోన్స్ వీళ్ళకి రావడానికి అవకాశం ఉంది. ఏదన్నా అంటే ఇప్పుడు ఒక ధర్మకార్యం చేద్దాం అనుకున్న, ఉదాహరణకి గృహప్రవేశం కావచ్చు, లేదా ఇంట్లో పెళ్ళిళ్ళు అలాంటివి ఏవి పెట్టుకున్నా సరే కొంచెం టెస్టింగ్స్ తోటి ఆ పని అవుతుంది.
ఓకే.
సో మొదలుపెట్టిన దగ్గర నుంచి ఇంట్లో వాళ్ళతో కావచ్చు, లేదా అక్కడ అది అవ్వక కావచ్చు, కొంచెము ఇబ్బందులు అయితే స్లైట్గా ఉన్నాయి. సో అది కొంచెం టెస్టింగ్స్ తోటే వీళ్ళకి ధర్మ కార్యాలు అంటే ఉపనయనం పెట్టుకున్నా, ఇల్లు కట్టాలన్నా, గృహప్రవేశం చేయాలన్నా, పిల్లలకి పెళ్లి చేయాలన్నా, మరి వాళ్ళ జాతకం బాగుంటే అదే అవుతుంది అనుకోండి.
ఓకే.
వీళ్ళ జాతకం బాగున్నా కూడా ఇబ్బందులతో కూడి అవుతుంది గోచారంలో వచ్చింది కాబట్టి.
ఓకే.
ఒకవేళ వీళ్ళ జాతకం ఇప్పుడు దానికి సపోర్ట్ చేయకపోతే కొంచెం ఇబ్బందులు అన్నవి ఉంటాయి. సో ఆ విషయంలో కొంచెం చూసుకోవాలి వీళ్ళు.
ఆరోగ్యపరంగా కూడా బాగానే.
ఆరోగ్యపరంగా అయితే చాలా బాగా ఉంది. అంటే వీళ్ళకి మానసిక చింతే కొంచెం ఆరోగ్యం మీద పడినట్లు అనిపిస్తుంది. బట్ డెఫినెట్గా దేహ ఆరోగ్యం అయితే చాలా బాగా ఉంటుంది వీళ్ళకి. అందులో వచ్చిన ఇబ్బంది ఏం లేదు. చాలా స్ట్రాంగ్గా అవుతారు. ఒక మంచి అంటే ఏమంటారు, ఈ సంవత్సరం వీళ్ళు ఎక్కువగా హెల్తీ ఫుడ్ తీసుకుంటారు. డైట్ చేస్తారని నేను చెప్పను కానండి, వీళ్ళు తీసుకున్న ఫుడ్ అంతా, వీళ్ళకి దొరికే ఫుడ్ అంతా హెల్తీ ఫుడ్ దొరుకుతుంది.
ఓకే.
ఎందుకంటే వీళ్ళకి శనీశ్వరుడు వీళ్ళ ఆరోగ్యాన్ని చాలా బాగా క్యూర్ చేసే పనిలో ఆయన ఉన్నాడు. తృతీయంలో శనీశ్వరుడు చాలా మంచి వరాన్ని ఇవ్వడానికి ఆయన రెడీగా ఉన్నాడు. సో ఇప్పుడు మనం తీసుకునే ఆహారం ద్వారానే మన ఆలోచనలు ఉంటాయి. ఈ విషయం మనందరికీ తెలుసు కదా.
అవును.
Because ఆహారం బ్లడ్గా మారుతుంది, బ్లడ్ బ్రెయిన్కి పంపింగ్ అవుతుంది.
అవును. అవును.
సో మనకి బ్రెయిన్కి బ్లడ్ పంపింగ్ సరిగ్గా అయితేనే మనం నిర్ణయాలు బాగా తీసుకోవచ్చు. చురుగ్గా ఉంటారు కొంతమంది, కొంతమంది నెమ్మదిగా డెసిషన్ తీసుకుంటారు, కొంతమంది బ్రెయిన్ పాదరసంలాగా యాక్టివ్గా ఉంటుంది.
అవును. అవును.
దీనికి మనం ఏంటంటే 2 రకాలుగా చెప్పాలి. ఎవరైతే ఎప్పుడు ప్రెజెంట్లో ఉంటారో వాళ్ళకి బ్రెయిన్ ఎప్పుడు యాక్టివ్గా ఉంటుంది.
ఎస్.
ఏదైనా ఆలోచిస్తూ ఉంటే ప్రెజెంట్లో ఉండదు. సో ఆ బ్రెయిన్ కొంచెం ఆలోచించడానికి టైం పడుతుంది.
అవును.
సో దీనికి అంతటికి సగం ఇండైరెక్ట్గా మనం కారణం తీసుకుంటే బ్రెయిన్కి బ్లడ్ పంపింగ్ కదా. సో అది అందువల్ల ఆరోగ్యం బాగుంటే, అందుకే మన పెద్దలు ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్పారు.
అవును.
ఆరోగ్యం బాగుంటే మనం తీసుకునే నిర్ణయాలు ఎప్పుడైనా బాగుంటాయి.
అవును.
సో దానికి వీళ్ళకి నిజంగా చాలా అదృష్టం అని చెప్పాలి. మంచి పీరియడ్ వీళ్ళకి అది.
ఓకే. అలాగే 2024 సంవత్సరంలో dhanassu రాశి వారు తీసుకున్న టిప్ అమ్మ.
dhanassu రాశి వాళ్ళు ఇగ్నోర్ చేస్తూ వెళ్ళాలి దేన్నైనా.
<laughs>
సరే ఇప్పటిదాకా ఏది శాశ్వతమైంది కనుక మనమే శాశ్వతం కాదు కదా ఈ భూమి మీద. సో మనకొచ్చే ఈ కష్టం తృణప్రాయంగా ఎప్పుడైనా రమ కష్టాన్ని తృణప్రాయంగా తీసేయాలి. ఒక గరికతోటి సమానంగా దాన్ని చూడాలి.
Yes yes yes
So how we are giving respect, మనం ఎంత వాల్యూ ఇస్తున్నాం అన్న దాని మీద ఇంటెన్సిటీ ఆధారపడి ఉంటుంది.
exact.
So కష్టం వచ్చిన అవమానాన్ని గరికపోచిగా తీసి తృణప్రాయంగా పడేస్తే చాలా బాగుంటుంది. దాన్ని వీళ్ళు అలవర్చుకోవాలి ఈ సంవత్సరం.
Inspire words.
అంటే dhanassu రాశి, ధనుసు లగ్నంలో పుట్టిన వాళ్ళు జనరల్గా అన్ని రాశుల్లోకి చాలా మంచి రాశి ధనుసు రాశి.
అవును, రాసి. అవును అవును అవునవును.
మామూలు మన జ్యోతిష ప్రకారం ఈ రాశిలో పుట్టిన వాళ్ళు వీళ్ళు హర్ట్ చేయరు.
చెయ్యరు చెయ్యరు.
అవతల వాళ్ళు చేసిన పాపం వీళ్ళు ఖండించలేరు.
అవును.
దానివల్ల ఏంటంటే లోపల నలిగిపోతూ ఉంటారు.
ఎస్.
సో అదొకటి వీళ్ళు కొంచెం అధిగమించుకుంటే ఈ సంవత్సరం చాలా బాగుంటుంది వాళ్ళకి.
మనం ప్రతి ఎవ్రీ మంత్ రాశి ఫలాలు చేసినప్పుడు కూడా dhanassu రాశి వారికి ఏం బాగుంటుంది, బాగోదు, మేము కష్టాలు పడుతున్నామని అంటారు అందరూ, కామెంట్స్ చేస్తుంటారు.
అవును. ఎందుకంటే వీళ్ళకి ఈ కలిమయం తట్టుకోలేరు.
అది
dhanassu రాశి, కర్కాటక రాశి వాళ్ళు, dhanassu రాశి వాళ్ళు, మీన రాశి వాళ్ళు వీళ్ళు కలిమాయాన్ని తట్టుకోలేరు.
అవును
సో అందువల్ల ఏంటంటే వాళ్ళకి ఒక్కొక్కసారి డిఫెండ్ చేసుకునే ఇది లేక బాధపడుతూ సెన్సిటివ్గా ఉంటారు.
అవును అవును. సెన్సిటివ్ కూడా ఉంటారు కొంచెం. కాబట్టి ఈ సంవత్సరం బాగుంటుంది అందరికీ.
చాలా బాగుంటుంది.
<laughs> ఓకే అమ్మా, నమస్తే.
మంగళం. నమో భగవతే వాసుదేవాయ.